అంటే చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రకాల మీరు? మీకు సొంతంగా ఫేస్ వాల్యూ లేదా? తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చే దమ్ము లేదా మీకు?
ఇవాళ ఎన్డీఏ పాలనకు అధికారం ఇచ్చారు. ఇవాళ ఒక్క సంవత్సరంలోనే దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ నిధులు, ఎక్కువ సంక్షేమ పథకాలు వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవాళ మోడీ గారు రుణపడి ఉండాలి. 2024-25 సంవత్సరానికి పన్నులు, పన్నేతర ఆదాయం పేరుతోని 95,500 కోట్ల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి.
బండి సంజయ్ అనే వ్యక్తి కేంద్ర మంత్రిగా ఉన్నాడు మన రాష్ట్రం తరపు నుంచి. తెలంగాణ రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. సో 8 మంది బీజేపీ ఎంపీలు ఇప్పటిదాకా తెలంగాణకి ఏమేమి తీసుకొచ్చారో సమాధానం చెప్పాలి. ఇదే బండి సంజయ్ కేంద్ర మంత్రి అయి ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండడం వల్ల 95,000 కోట్లు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. చాలా సంతోషం, మన పొరుగునున్న రాష్ట్రానికి నిధులు వస్తే ఒక తెలుగువారిగా మనం కూడా సంతోషపడదాం. కానీ మన రాష్ట్రం నుంచి 8 మంది ఎంపీలు ఉంటే మీరు ఎన్ని నిధులు తీసుకొచ్చారు? మొన్న బడ్జెట్లో ఎన్ని నిధులు తెలంగాణకి కేటాయించారు? సమాధానం చెప్పాలి. మీరు ఎటుబూడి ఎలక్షన్లు ఉన్నప్పుడే వచ్చి మాట్లాడతాము, తర్వాత హిందువులు, క్రిస్టియన్లు, ముస్లింలు అని ఒక టాపిక్ తీసుకొచ్చి జనాలను రెచ్చగొట్టి 4 ఓట్లు వేయించుకొని గెలిచి అవతల పడితే అయిపోతుందా? ఇదే బండి సంజయ్ ఎమ్మెల్యేగా ఓడిపోతాడు, ఇక్కడ చెల్లని రూపాయి. మోడీ పేరు చెప్పుకొని మీరు ఓట్లు తీసుకొని తెలంగాణ రాష్ట్రానికి 8 మంది ఎంపీలు ఉండి మీరు ఏం చేసిర్రు నాకు అర్థం కాదు. తెలంగాణ రాష్ట్రంలో లోకల్లో ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నప్పుడు వీళ్ళు ఓడిపోతారు ఎట్లా? ఎంపీ ఎలక్షన్లు రాగానే గెలుస్తారు ఎట్లా? గెలవడం వరకే మీ పాత్రనా? ఎన్ని రోజులు మోడీ పేరు చెప్పుకొని మీరు ఇంకా రాజకీయాలు చేస్తారు? మీకంటూ ఒక సొంత ఐడెంటిటీ ఉండదా? చెప్పండి బండి సంజయ్ గారు, మీరే చెప్పాలి. పక్క రాష్ట్రానికి 95,000 కోట్ల నిధులు తీసుకొచ్చినప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లా మన తెలంగాణ రాష్ట్రానికి ఏమొచ్చినాయి? ఇక్కడ ఉన్న రాష్ట్రంతో కాంగ్రెస్లో తెలంగాణ మంత్రుల కంటే ఎక్కువ పవర్ మీకు ఉందంటారు. మరి అంత పవర్ ఉన్నప్పుడు ఇక్కడ లోకల్గా మీరు పనులు చేయించుకుంటున్నారు, కానీ కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు ఎందుకు వస్తలేవు? సమాధానం చెప్పాలి, సూటిగా అడుగుతున్నా మిమ్మల్ని.